నిజ నిర్ధారణ చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ భావించి ఈ రోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్న దాంట్లో భాగంగా హైదరాబాద్ నుంచి సంఘం లాక్కెళ్ళి వచ్చేటువంటి బస్సులో నుంచి దించి తీసుకెళ్ళి వాన కూర్చోబెట్టారు. అదే రకంగా కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మాదాన కుమారస్వామితో పాటు వచ్చిన ఇంకొక ఐదుగురు వాళ్ళు బస్ స్టాండ్లో దిగంగానే ఆ బస్ స్టాండ్ నుంచి లాక్కొని వెళ్ళారు. తీసుకెళ్ళి వాళ్ళని కూడా అశ్వాపురం పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అట్లనే మహబూబ్నగర్ నుంచి వచ్చిన తిరుమలయ్య ఇంకొకరిని వాళ్ళని కూడా రైల్వే స్టేషన్ అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అట్లనే ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినటువంటి నాతో పాటు ఇంకొక ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అందువల్ల చెప్పేది ఏమీ లేదు, మీరు పోవద్దు అనేటువంటిది. కనీసం అక్కడ పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. పోలీస్ స్టేషన్ గేట్లన్నీ వేసేసి ఒక స్కూల్ బస్ తెప్పించి మేము ఎక్కమన్నా చెప్పినప్పుడు కూడా మా లక్ష్మణ్ సార్ని రెక్కబెట్టి గుంజితే ఆయనకి గాయం కూడా అయింది. అట్లనే అక్కడ ఒక నలుగురు ముగ్గురు పోగు చేసి ఏదో ఒక గందరగోళం సృష్టించడం కోసం ప్రయత్నం చేశారు. చేస్తే మీడియాను కూడా కనీసం గేట్లు తాళాలేసి మీడియాను కూడా రానటువంటి స్థితి ఉంది. కాబట్టి ఆ రకంగా మళ్ళీ అదే బస్సులో తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారు. దీని విషయాలన్నీ కామ్రేడ్ ప్రొఫెసర్ లక్ష్మణ్ సంఘ ప్రెసిడెంట్ వివరిస్తారు.